Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఫిట్ ఇండియా ఫాండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నవీన హాస్పిటల్లో ఘనంగా ఙ్ఞానయోధా ఫిట్ ఐకాన్ .Dr RS ప్రవీణ్ కుమార్ sir గారి జన్మదిన సందర్భంగా మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ మేయర్ రవీంధర్ సింగ్ మాట్లాడుతూ rs ప్రవీణ్ కుమార్ సార్ గారు గురుకుల సెక్రటరీగా ఎంతో మంది పేద విద్యార్థులను ఉన్నత స్థానంకి తీసుకెళ్లారు. తాను రాజకీయాల్లో మరింత ముందుకు పోవాలని అన్నారు.
కుమార్ గారి 57 పుట్టినరోజు సందర్భంగా ఫిట్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం. ఈ రక్తదాన శిబిరాన్ని గౌరవనీయులు శేఖర్ గారు వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రవీణ్ కుమార్ గారి ఆశయాలకు అనుగుణంగా, వారి ఆలోచనలకు అనుగుణంగా మనం ఇప్పుడు చూసుకుంటే కొత్తగా ముఖ్యంగా ఏంటంటే ఈరోజు స్కూల్ ఎంత గొప్పగా నడుస్తాయి, ఎంతమంది అందులోకి వెళ్ళి అందరినీ ఎడ్యుకేషన్గా తయారు చేసింది. కాబట్టి భగవంతుడు ఆయన మంచి ఆరోగ్యం ఇవ్వాలి, ఐశ్వర్యం ఇవ్వాలి, రాజకీయ పదవులు కూడా వారు రావాలి, ఈ రాష్ట్రానికి ఈ దేశానికి గొప్పగా సేవ చేయాలని కోరుకుంటూ ఈరోజు ఫిట్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ. జై తెలంగాణ.